Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? 80 కేజీలు పైన ఉన్న వాళ్ళు అసలు ఎలా షేక్ వేసుకోవాలి? 80 ఉండండి, మీరు 90 ఉండండి, 100 కేజీల దాకా ఉండండి. మళ్ళీ 100 పైన ఉన్న వాళ్ళకి వేరే ప్లాన్ చెప్తానండి ఎలా వేసుకోవాలో. 80 నుంచి 100 దాకా ఉన్న వాళ్ళు షేక్ ఎలా వేసుకోవాలి, ఉదయం పూట ఎఫ్రెష్ ఎలా తాగాలి, షేక్ ఎలా వేసుకోవాలి, ఎన్నిసార్లు తాగాలో కూడా ఎఫ్రెష్ చెప్తాను, షేక్ ఎలా తాగాలో కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ షేక్ అనేది రోజు నాకు ఎవరో ఒకళ్ళు వేసి పెడతారండి చక్కగా. నాకు షాప్లో పిల్లలు ఉంటారు, హోటల్లో పిల్లలు ఉంటారు, క్లబ్లో అయితే నెంబర్స్ ఉంటారు, ఎవరో ఒకళ్ళు. నేనైతే షేక్ ప్రిపేర్ చేసుకోను, కొత్త వాళ్ళ చేత వేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు షేక్ వేసి ఇవ్వండి అంటాను. ఎందుకంటే వాళ్ళకు కూడా రావాలి షేక్ వేసుకోవడం ఒకటి, షేక్ వేసుకోవడం ఎంత ఈజీయా అనేది అందరికీ తెలియాలన్నమాట. అదే నా మెయిన్ అనమాట. అందుకని మీకు ఇవాళ మన షాప్లో హనుమంతు మన షాప్లో ఉంటాడు ఈ కుర్రాడు, వీడి చేత షేక్ వేపిస్తున్నా చూడండి. రోజు వాడే వేసిస్తాడు పాపం, కాకపోతే ఇవాళ వీడియో తీస్తున్నాను పాపం సిగ్గుపడుతున్నాడు. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి Wellness coach అండి. నా దగ్గరికి వస్తే మీరు ఆరోగ్యంగా మీ ఇంట్లో మీరే కూర్చొని చక్కగా ఆరోగ్యంగా బరువు తగ్గుతారండి. మీరు బరువు తగ్గాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. చాలామందికి నా వీడియోస్ చూస్తున్నారు కానీ అర్థం కావట్లేదు, ఎందుకు చేస్తున్నారు మేడం వీడియోస్ అంటున్నారు. మీరు ఆరోగ్యంగా మీ ఇంట్లో కూర్చొని సురక్షితంగా శాస్త్రీయంగా బరువు తగ్గాలంటే నన్ను అడగండి, చెప్తాను ఏం చేయాలి, ఎలా చేస్తే బరువు తగ్గుతారు. ఇప్పుడు ఏంటంటే మన ప్రపంచంలో ఉన్న అధిక సమస్య ఏదంటే బరువేనండి. ఈ బరువు వల్ల ఎన్ని సమస్యలు అంటే అమ్మో చెప్పకూడదు ఇవన్నీ, మళ్ళీ చెప్తే నా వీడియో దొబ్బిద్ది, అందుకని నేను చెప్పను అనమాట. ముందు అఫ్రెష్ ఎలా కలుపుకోవాలో చూసారు కదండి. మన సెట్లో 4 అంటే 4 బాటిల్స్ వస్తాయి. సెట్ అంటే 4 నా దృష్టిలో. ఫార్ములా 1, ప్రోటీన్, ఎఫ్రెష్, షేక్మేట్, ఈ నాలుగుట్లో ఎఫ్రెష్ అనేది వేడి నీళ్ళలో కలుపుకోవాలండి, మిగతా 3 చన్నీళ్ళలో కలుపుకోవాలన్నమాట. ఎఫ్రెష్ ఏం లేదండి, నీళ్ళు కాగబెట్టుకొని పక్కన పెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఎఫ్రెష్ ఉంటుంది చిన్న డబ్బా, 50 గ్రాముల డబ్బా, అందులోనే స్పూన్ ఇస్తాడు. ఒక స్పూన్ వేసుకుంటే పావు లీటర్ పోసుకోండి, 2 స్పూన్స్ వేసుకుంటే అర లీటర్ నీళ్ళు పోసుకోండి. నేనైతే ఇందులో ఒక్క స్పూన్ వేసుకొని పావు లీటర్ వాటర్ పోసుకొని వేడి వేడి ఎఫ్రెష్ ఎంజాయ్ చేస్తూ తాగుతున్నానండి. ఎంత బాగుంటుందో. గ్రీన్ టీ తాగితే మీకు ఎలా ఉంటుంది, దానికన్నా బెటర్గానే ఉంటుంది. నాకు గ్రీన్ టీ నచ్చదండి, ఎఫ్రెష్ మాత్రం చాలా బాగా నచ్చిద్దండి. ఎన్నిసార్లు తాగుతానంటే, మీరు బాగా ఓవర్ వెయిట్ ఉన్నారు, 80 కేజీలు ఉన్నారు అనుకుంటే మీరు రోజుకి 5-6 సార్లు ఎఫ్రెష్ తాగండి. లెగవగానే ఒకసారి తాగండి, షేక్ ముందు ఒకసారి తాగండి, మళ్ళీ 11ంటికి ఒకసారి తాగండి, భోజనం అయిపోయాక గంట తర్వాత ఒకసారి తాగండి, సాయంత్రం ఒకసారి తాగండి, అలా 6 సార్లు తాగండి. చక్కగా ఎఫ్రెష్ 4 సార్లు తాగారంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారనమాట. ఇది పెద్ద టిప్పు. నేనైతే నా ఎఫ్రెష్ కంప్లీట్ అయిపోయేలోపు షేక్ ఎలా వేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎఫ్రెష్ తాగుతూనే ఉంటాను. అంటే మీరు అడుగుతారు మళ్ళీ ఎఫ్రెష్ తాగాక ఎంతసేపు ఆగాలి మేడం అని, అవసరమే లేదండి. ఎఫ్రెష్ కంప్లీట్ అవ్వగానే షేక్ చేసుకొని తాగండి. సరే పర్లేదు నేను ఇంట్లోనే ఉంటున్నాను, ఖాళీగానే ఉంటున్నాను, కూర్చొనే ఉంటున్నాను అనుకుంటే ఒక అరగంట ఆగి తాగండి, నష్టమే ఉంది, నష్టమే ఉండదు అనమాట. వెంటనే తాగినా నష్టం ఉండదు, ఒక అరగంట ఆగి తాగినా నష్టం ఉండదు. మీ టైమింగ్స్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని తాగండి. అదొకటి మాత్రం నేను చెప్పగలను అనమాట.
ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు దీన్ని కూడా ఎంత గ్యాప్ ఇవ్వాలి మేడం అని. అవసరమే లేదు గ్యాప్. ఎఫ్రెష్ అయితే 6 సార్లు తాగండి, షేక్ అయితే 2 సార్లే, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం మంచిగా మీల్ తినొచ్చు. షేక్ ఎలా వేసుకోవాలి? 80 కేజీల పైన ఉన్న వాళ్ళు చూడండి, ఫార్ములా 1, ప్రోటీన్, షేక్ మెట్ ఈ 3 ఉండాలి. చాలామంది ఆవు పాలు వాడవచ్చు కదా, స్లిమ్డ్ మిల్క్ వాడవచ్చు కదా అంటున్నారు. అవన్నీ అవసరం లేదండి. కంపెనీ చక్కగా హెర్బల్ లైఫ్ షేక్ మేట్ డిజైన్ చేసి ఇచ్చినప్పుడు ఇవన్నీ మీకు ఎందుకండి? మన హెర్బల్ లైఫ్ వాళ్ళు ఏది చెప్తే అది ఫాలో అయిపోండి. సైంటిస్టులు తయారు చేసిన ప్రోడక్ట్ను వదిలేసి ఏదేదో ప్రోడక్ట్ మీకు అవసరమో చెప్పండి. ఇది సైంటిస్ట్ బేస్ ప్రోడక్ట్ అనమాట. అంటే సైంటిస్టులు మన కోసం డిజైన్ చేసిన ప్రోడక్ట్ అండి. ఎంతోమంది సైంటిస్టులు మన కోసం అక్కడ పనిచేస్తున్నారు. చాలా చెకింగ్ల తర్వాత మనకి ఈ డబ్బాలు మన దగ్గరకు వస్తాయండి. నార్మల్గా రావు. ఒక్కొక్కసారి ఏదన్నా ఫాల్ట్ వచ్చిందంటే ఆ డబ్బాలని పక్కన పడేస్తారంట. ఆ వీడియోస్, ఆ క్లాసెస్ కూడా మేము విన్నాం. చాలా న్యూట్రిషన్ క్లాసెస్ విన్న అనుభవంతో నేను మీకు చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తున్నాను. నేను పర్సనల్గా 34 కేజీస్ తగ్గాను. అంతకుముందు నేను 103 కేజీస్ అండి. ఇప్పుడు 69, 70 మెయింటైన్ చేస్తున్నాను. హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. నా దగ్గర ఇప్పుడు 1000 ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఇది ప్రోటీన్ చిన్న డబ్బా, 200 గ్రామ్స్ డబ్బా ఎవరికో తెలుసా అండి? 70 కేజీలు, 70 కేజీలు లోపు ఉన్నోళ్ళు వాళ్ళకి 200 గ్రామ్స్ సరిపోయిద్దండి. 400 గ్రామ్స్, ఇప్పుడు నేను 400 గ్రామ్ డబ్బా వాడుతున్నాను. ఎందుకు అంటే ఇది 80 కేజీలు ఉన్నోళ్ళు వాడాల్సిన డబ్బా. అది మీకు క్లారిటీగా చూపించడానికి నేను ఈ డబ్బా తీసి మరీ మీకు వీడియో చేస్తున్నాను అనమాట. మీరు 80 కేజీలు పైన ఉంటే పెద్ద డబ్బా కొనుక్కోండి, ప్రోటీన్ డబ్బా. చిన్న డబ్బా ఎవరికి? 70 కేజీలు 75 కేజీలు ఉన్న వాళ్ళ వరకే చిన్న డబ్బా. ఎందుకంటే ఇప్పుడు మిగతా బాటిల్స్ 3 మారవు, ఈ ప్రోటీన్ మాత్రం మారిపోయింది వెయిట్ని బట్టి. ఎందుకంటే బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి 2 స్పూన్లు ప్రోటీన్ వేసుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళు 1 స్పూన్ సరిపోయింది. ఇప్పుడు నేను నిదానంగా చెప్తా వినండి. ఫార్ములా 1 ఎవరివైనా 3 స్పూన్సే వేసుకోవాలి. ప్రోటీన్ మాత్రం 70 నుంచి 75 కేజీలు ఉన్న వాళ్ళు 1 స్పూను, 75 పైన 80, 90, 100 ఎంతమంది ఉన్నా 2 స్పూన్స్ వేసుకోవాలి. షేక్ మేట్ ఎవరైనా 2 స్పూన్లే, 70 ఉన్నా 2 స్పూన్లే, 80 ఉన్నా 2 స్పూన్లే, 90 ఉన్నా 2 స్పూన్లే. మనం ఈ మూడింటితోనే షేక్ చేసుకుంటాం. షేక్లో ఎంత వాటర్ పోయాలి? పావు లీటర్ వాటర్ పోయండి షేక్లో. అంటే 250 ml water పోసి 3 స్పూన్లు ఫార్ములా 1 వేయండి, 2 స్పూన్లు ప్రోటీన్ వేయండి, 2 స్పూన్లు షేక్ మేట్ వేయండి. 80 కేజీలు షేక్ వేసుకునే వాళ్ళు, 80 కేజీలు వెయిట్ ఉన్న వాళ్ళు షేక్ వేసుకునే విధానం ఇదనమాట. మీకు బాగా చెప్తున్నాను వినండి. పావు లీటర్ వాటర్ పోయండి, 2 స్పూన్లు ప్రోటీన్ పౌడర్ వేసుకోండి, personalised protein powder, 3 spoons formula 1 అది వేసుకోండి, 2 స్పూన్లు షేక్ మేట్ వేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది షేక్, ఎంత టేస్టీగా ఎంత బాగుంటుందో. మళ్ళీ మీరు చాలామంది అడుగుతున్నారు ఆకలి వేస్తుందా మేడం ఇది తాగాక? ఆకలి ఏమీ ఉండదండి మీకు. అసలు నాకు తెలిసి ఒకటింటి దాకా ఈ షేక్ తాగారు అంటే ఆకలి వేయదు. ఇంకా మీకు ఆకలి వేస్తుందంటే ప్రోటీన్ ఇంకొంచెం పెంచుకోండి, కొంచెం ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోండి, దానిమిత్తులు, యాపిల్ అలాంటివి కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. మరీ యాడ్ చేసుకుని ఎక్కువ తినొద్దు, 4-5 స్పూన్లే. దానిమిత్తులు అయితే 4 స్పూన్లు, యాపిల్ అయితే ఒక చిన్న బద్ద వేసుకొని చక్కగా షేక్లో కలుపుకొని తాగండి.
నా షేక్ అయితే నేను ఇలా ఎంజాయ్ చేస్తున్నానండి. మీరు కూడా ఇంత మంచి న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మీ లైఫ్ని చాలా బెటర్ చేసుకుందాం అనుకుంటున్నారు, హ్యాపీ చేసుకుందాం అనుకుంటున్నారు, నాకు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదేనండి. నాకు కాల్ చేశారంటే మీరు ఎలా బరువు తగ్గాలి, ఈ షేక్ మీ ఇంటికి ఎలా వచ్చిద్ది, మీకు ఒక ఐడి ఇస్తాం కంపెనీ నుంచి, మీ ఐడిలో మీరే బుక్ చేసుకోవచ్చు. నా దగ్గర ఏం తీసుకోవాలని రూల్ లేదు, నాకేం డబ్బులు కట్టాలని లేదు. మీకు ఐడి ఎలా చేసుకోవాలో చెప్తా, ఐడి చేసుకోండి. ప్రొడక్ట్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో చెప్తా, చక్కగా ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకోండి, మీరే పేమెంట్ చేసుకోండి, నాకు రూపాయి ఇవ్వద్దు. నేను ఇచ్చే సర్వీస్ అన్నీ మీకు ఫ్రీ. నేను డైలీ 6 to 7 workouts ఇస్తాను. మళ్ళీ ఉదయం కొంతమంది పనులు చేసుకుంటే కుదరట్లేదు, లేడీస్కి జెంట్స్కి ఏం ఆఫీస్కి వెళ్తా కుదరట్లేదు, అందుకని ఈవినింగ్ మళ్ళీ ప్లాన్ చేసా వర్కౌట్స్, ఈవినింగ్ వర్కౌట్స్ ఇస్తాను. మధ్యలో డైట్ ప్లాన్ క్లాసు 8 నుంచి 9 దాకా డైట్ ప్లాన్, అసలు డైట్ ఎలా చెప్పాలి అంటే మీరు ఏం తినాలి, ఎలా తినాలి, ఇదంతా డైట్ ప్లాన్ 8 నుంచి 9 దాకా క్లాస్ వస్తుంది అనమాట. ఈ క్లాస్ వినొచ్చు. ఈ 3 క్లాసెస్ మీకు ఫ్రీగానే ఇస్తున్నానండి. ఇంకా డౌట్స్ ఉంటే ఈవినింగ్ 6 నుంచి 7 దాకా డౌట్స్ క్లియర్ చేసే క్లాసెస్ ఒకటి పెట్టాను, అది అందరికి ఇవ్వను, ఎందుకంటే డౌట్స్ ఉన్న వాళ్ళ వరకు ఆ క్లాస్ ఇస్తాను. ఇలా 4 క్లాసెస్ మీకు ఫ్రీగా ఇస్తాను. ఎంత అంటే మన దాంట్లో పార్టీస్ ఉంటాయి, అన్నీ జూమ్లోనేనండి. మీరు రూపాయి కట్టే పని లేదు. మీ ప్రోడక్ట్కి ఒక్కదానికి మీరు ఆ కంపెనీకి డబ్బులు పే చేసుకొని తెప్పించుకోండి చాలు. మిగతా సర్వీస్ అన్నీ నా వైపు నుంచి మీకు ఫ్రీగా వస్తుంది. కావాలంటే కాల్ చేయటం మాత్రం మర్చిపోకండి.